హలో అండి, welcome to Sushma's kitchen and vlogs. ఈరోజు ఈ వీడియోలో మస్క్ మిలన్తో కేవలం మన ఇంట్లో ఉండే వాటితోనే ఐస్ క్రీమ్ని తయారు చేసుకోవచ్చు. అది కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. చూడండి ఐస్ క్రీమ్ ఎంత క్రీమీగా వచ్చిందో. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఐస్ క్రీమ్ చేసుకోవడం కోసం బాగా పండిన ఒక కర్బూజా పండును తీసుకోవాలి. దీనిని ఇలా మధ్యలోకి కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లోపల ఉన్న విత్తనాలను తీసేసుకోవాలి. ఇలా స్పూన్తో విత్తనాలు మొత్తం కూడా తీసుకోవాలి. ఇప్పుడు ఏదైనా ఒక స్పూన్ లేదా చాక్ తీసుకొని లోపల ఉన్న పల్ప్ మొత్తాన్ని కూడా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత పల్ప్ మొత్తాన్ని కూడా మన ఇంట్లో ఉండే ఏదైనా ఒక కప్ తోటి తీసుకోవాలి. ఇలా ఒక కప్పు కర్బూజా ముక్కల్ని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కర్బూజా పీసెస్ని ఐస్ క్రీమ్లో వేసుకోవడానికి ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఇలా ఇష్టం లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఇలా కర్బూజా ముక్కలను ఐస్ క్రీమ్లో వేసుకోవడం వలన తింటున్నప్పుడు చాలా బాగుంటుంది. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సర్ జార్ తీసుకొని మనం కట్ చేసి పెట్టుకున్న కర్బూజా పల్పు వేసుకోవాలి. అందులోకి రుచికి సరిపడా అంటే మూడు నుండి నాలుగు టేబుల్ స్పూన్ల వరకు చక్కెరను వేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు చిక్కటి పాలను వేసుకోవాలి. ఇవి కాచి చల్లార్చుకున్న పాలు మీగడతో సహా అలాగే వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ కప్పు ఫ్రెష్ క్రీమ్ని వేసుకోవాలి. ఇంట్లో చేసుకున్నదైనా పర్వాలేదు, బయట మార్కెట్లో తీసుకున్నదైనా పర్వాలేదు. ఇంట్లో చేసుకోవాలంటే పాలను బాగా కాచి చల్లార్చుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే పైనుండి మనకు చిక్కటి మీగడ వస్తుంది. అది ఒక ఐదారు రోజుల నుండి స్టోర్ చేసుకొని వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు మిల్క్ పౌడర్ను వేసుకోవాలి. మిల్క్ పౌడర్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. మూత పెట్టి మధ్య మధ్యలో ఆపుతూ ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది మొత్తం కూడా ఏదైనా ఒక ఎయిర్టైట్ బాక్స్లోకి తీసుకోవాలి. పైనుండి మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో రెండు నుండి మూడు గంటల పాటు ఉంచాలి. మూడు గంటల తర్వాత బయటికి తీసి చూస్తే ఐస్ క్రీమ్ కొద్దిగా గట్టిపడుతుంది. ఇదంతా కూడా మళ్ళీ ఒకసారి మిక్సర్ జార్లోకి తీసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ క్రీమీ టెక్స్చర్ వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని ఎయిర్టైట్ బాక్స్లోకి తీసుకోవాలి. ఇందులో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న కర్బూజా ముక్కలను వేసుకోవాలి. లేదా డ్రై ఫ్రూట్స్ని కట్ చేసి కూడా వేసుకోవచ్చు. ఇలా బాక్స్లోకే కాకుండా గ్లాస్లో కానీ కుల్ఫీ మౌల్స్లో కానీ ఈ ఐస్ క్రీమ్ని చేసుకోవచ్చు. ఇలా కలుపుకున్న తర్వాత బాక్స్కి టైట్గా మూత పెట్టేసి డీప్ ఫ్రిడ్జ్లో ఆరు నుండి ఎనిమిది గంటల పాటు ఉంచాలి, లేదా ఓవర్ నైట్ ఉంచాలి. ఇక్కడ నేను ఎయిట్ అవర్స్ తర్వాత చూపిస్తున్నాను. ఐస్ క్రీమ్ చక్కగా గట్టిగా అయిపోయింది. ఒకవేళ గట్టి పడకపోతే కనుక ఇంకొద్దిసేపు డీప్ ఫ్రిడ్జ్లో ఉంచాలి. ఇప్పుడు ఈ ఐస్ క్రీమ్ని ఏదైనా గరిటె లేదా ఐస్ క్రీమ్ స్కూపర్తో ఇలా సర్వ్ చేసుకోవాలి. ఐస్ క్రీమ్ చూడండి చాలా క్రీమీగా చాలా సాఫ్ట్గా వచ్చింది. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంది. మస్క్ మిలన్ తినని పిల్లలకి ఇలా ఐస్ క్రీమ్ లాగా చేసి పెట్టొచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే కనుక ప్లీజ్ లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching this video.